ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హార్వర్డ్ కెన్నడీ స్కూల్కి వెళ్ళి ఆయన ఒక విద్యను అభ్యసించారు. అదేంటి అంటే leadership for the twenty first century chaos conflict and courage అనే ఒక ప్రోగ్రాన్ని ఆయన అటెండ్ అయ్యి వచ్చారు మొన్న ఒక వారం రోజుల కార్యక్రమం. సో దాని ద్వారా ఆయన హార్వర్డ్ విద్యార్థిగా మారిపోయారు. సో ఒక అద్భుతమైన విషయం కింద తెలుగు పత్రికలు, తెలుగు మీడియా చెప్తా ఉన్నాయి. అసలు ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా సాధించలేదు, ఏ రాజకీయ నాయకుడు సాధించలేదు, అద్భుతాలు సృష్టించారు అని చెప్తా ఉన్నారు. కరెక్టే. దాదాపు దాని విలువ కూడా అరౌండ్ నియరెస్ట్ టు the ఏదో పది లక్షల వరకు ఉంటుంది దాని ప్రైస్ అని చెప్తా ఉన్నారు. ఇంత అద్భుత విజయాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి గారు మరి తెలంగాణ ప్రజలకు దీనివల్ల ఏమి జరుగుతుంది అనేది అర్థం కాలేదు. సో తెలంగాణ ప్రజలకి ఏ విధమైన అభివృద్ధి ఉంటుంది, ఏ విధంగా డెవలప్ అవుతారు, ఏ విధంగా వీళ్ళు ఆర్థికంగా పుంజుకుంటారు, ఇప్పుడు ఇక్కడ జరిగిన కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఏ విధంగా పునరుద్ధరించగలుగుతారు, దీనివల్ల అంటే భారతదేశానికి చాలా మంచి జరగబోతుందా, తెలంగాణకు మంచి జరగబోతుందా అన్న ప్రశ్నలు ఉదయిస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా సరే, ఎవరైనా చదువుకోవడాన్ని వద్దనం మనం, నాలెడ్జ్ పెంచుకోవడం తప్పు లేదు, అన్నీ మంచివే, దేని విద్యకు సంబంధించిన ఏ విషయాన్ని ఎవరు చేసినా కాదని అనలేం. కానీ ప్రత్యేకంగా అధికారంలో ఉన్న వ్యక్తులు ఇలాంటి వ్యవహారాలు ఇన్వాల్వ్ అయినప్పుడు ఏమవుతుందంటే అప్రిషియేట్ తగ్గ అంశమైన మరి ప్రజలకేం ఉపయోగం అనిపిస్తుంది. వ్యక్తిగతంగా ఎవరు చదువుకున్నా మనం కాదనం, కానీ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు, ఉప ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి ఇలాంటి వాళ్ళు ప్రత్యేకంగా ఈ వారం రోజుల కోర్సు వల్ల సాధించేది ఏంది? ఒక డిగ్రీ చేసిండ్రు, ఒక బిఏనో ఎంఏనో ఏ పిహెచ్డీనో చేసిండ్రు అంటే సరే, అది వాళ్ళ వ్యక్తిగతమైన ఇంట్రెస్ట్ అనుకోవచ్చు, దానివల్ల వాళ్ళు నాలెడ్జ్ పొందుతారు, రేపు సమాజానికి ఏదో చేస్తారని నమ్ముతాం. కానీ హార్వర్డ్ వాళ్ళు ఇచ్చే వారం రోజుల వల్లనే ప్రజలకి కావచ్చు, ఆ వ్యక్తులకు కావచ్చు ఎలాంటి లాభాలు జరుగుతాయి, దీనివల్ల సాధించేది ఏమిటి అన్న ప్రశ్నలు ఉదయిస్తూ ఉన్నాయి. ఇది పర్టికులర్గా చెప్పినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చేసినప్పుడు ఏమవుతుందంటే తెలంగాణ సమాజానికి ఏం లాభం, వ్యక్తిగతంగా కూడా వారం రోజుల కోర్సుల వల్ల ఏ ఉపయోగాలు ఉండవు, అందరికీ తెలుసు అది. అంటే ఒక బేసిక్ లెవెల్ ఇంట్రడక్షన్ ఇస్తారు, కానీ ఇంట్రడక్షన్ వల్ల రాజకీయ నాయకులు దాన్ని మదిలో పెట్టుకుని డెవలప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయా? సో డెఫినెట్గా ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదో ఒకటి నేను చెప్పుకుంటా అనుకుంటే దానివల్ల పెద్ద ఉపయోగం ఎవరికీ ఉపయోగం లేదు. వారం రోజుల కోర్సులని ఈవెన్ విద్యా వ్యవస్థలు కూడా చాలా ఉన్నాయి, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఒకటి డబ్బు సంపాదించుకోవడానికి, డబ్బు ఖర్చు పెట్టడానికి, మేము ఏదో సాధించినాము అని చెప్పేసి ఆ సంస్థలు చెప్పుకోవడానికి తప్ప దానివల్ల పెద్ద ఉపయోగపడేది లేదు. దానికి బదులు సరిగ్గా పేపర్ చదువుకున్న అర్థమవుతుంది నేషనల్ మీడియాలో. సో ఓవరాల్గా ఏమవుతా ఉంది అంటే అటు ఇన్స్టిట్యూషన్స్ అయి ఉండొచ్చు, అలాగే వచ్చేసి ఈరోజు రాజకీయ నాయకులు అయి ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా ఈ వారం రోజులలో చదువుకొని ఏం సాధించబోతా ఉన్నారు తెలంగాణ ప్రభుత్వంలో, అలాగే తెలంగాణ ప్రజల కోసం, అలాగే వ్యక్తిగతంగా వాళ్ళు కూడా ఏం అభివృద్ధి సాధిస్తారు ఈ చిన్న కోర్సు వాళ్ళు, ఈ వారంలో వాళ్ళు ఏం నేర్చుకోబోతా ఉన్నారు అనేది పెద్ద ప్రశ్న. సరే, ఇది వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, అది వాళ్ళ వ్యక్తిగత విషయం అనుకోవాలన్నా, మరి అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజల విషయం అనుకోవాలన్నా, రాష్ట్ర విషయం అనుకోవాలన్నా అర్థం కావట్లేదు, ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఒక వ్యక్తి నేర్చుకోవాలి, చదువుకోవాలి అన్న విషయాన్ని welcome చేయవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది పెద్ద కన్ఫ్యూజ్డ్గా ఉంది, ఎవరేం చెప్పలేకపోతా ఉన్నారు. మరి let us wait and see దీనివల్ల ఏం లాభాలు జరుగుతాయో. పర్సనల్గా ముఖ్యమంత్రి గారికి లాభం జరగాలి, తెలంగాణకు లాభం జరగాలి, తెలంగాణ ప్రజల అభివృద్ధి చెందాలి ఈ నాలెడ్జ్ వల్ల అని ఆశిద్దాం. Thank you very much.